శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, శుక్లపక్షం, బుధవారం, పదిహేడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, నవమి మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఆశ్లేష నక్షత్రం పూర్తిగా ఉన్నది. వర్జం రాత్రి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామాలయంలో స్వామివారికి కుంకుమార్చన జరిపించండి. స్వామివారి కళ్యాణాన్ని చూడండి. మేషరాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు సఫలీకృతమవుతాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృషభ రాశి. పనులలో ఒడిదుడుకులు ఎదురైనా అధిగమిస్తారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. మిథున రాశి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై సహాయ సహకారాలు అందుకుంటారు. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. కర్కాటక రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. సింహరాశి. పలుకుబడి కలిగిన వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కన్యారాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తువు కొనుగోలు చేస్తారు. తులారాశి. వ్యక్తిగత సమస్యలు ఎదురైనా, చికాకు పెట్టినా అధిగమిస్తారు. ఆకస్మిక ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, ఆర్థిక ఇబ్బందుల నుండి కొంతవరకు బయటపడతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ముఖ్యమైన పనులలో సన్నిహితుల సహాయం అందుతుంది. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు.
ధనస్సు రాశి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆనందం కలుగుతాయి. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మకర రాశి. మానసిక ప్రశాంతత పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కళ, రాజకీయ రంగాల వారికి సన్మానాలు, సత్కారాలు పొందుతారు. సంతానమునకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటుపోట్లు కొంతవరకు తొలగుతాయి. పనులు నెమ్మదిగా సాగుతాయి. బంధువులతో ఎదురైన వివాదాలు పరిష్కరించుకుంటారు. కాంట్రాక్టులు దక్కుతాయి. మీనరాశి. వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. నూతన ప్రయత్నాలలో తొందరపాటు వద్దు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు.